హాయ్. మనం హాయ్, ఇప్పుడు నేను నమస్కారం పెడితే మీరు నమస్కారం పెడతారు కాబట్టి హాయ్ అందరికీ కూడా. మరి మీ అందరికీ చాలా ఇష్టం ఉన్నట్టుంది, అవునా? ఇష్టంతోనే వచ్చిందా, కష్టంతోనే వచ్చిందా? ఇష్టంతోనే వచ్చిందా? అయితే జిల్లా స్థాయి యువజన ఉత్సవాలు 23-24 మీ అందరికీ కూడా నా తరపున ఆల్ the very best. మంచి చేసుకోండి. ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఒక స్టూడెంట్ కి ఓవరాల్ డెవలప్మెంట్ అంటే మన చదువుతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అనేవి కూడా చాలా చాలా అవసరం. మీ పేరెంట్స్ కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు అనుకుంటున్నా. చేస్తున్నారా లేదా? చేయకపోతే నాకు చెప్పాలి మరి వచ్చి చెప్తారా? మీ అందరు ఇలానే ఉత్సాహంతో ప్రతి ప్రతి ఫంక్షన్ కూడా, ప్రతి కాంపిటీషన్ కానివ్వండి, సెలక్షన్స్ కానివ్వండి, ఏ ఉన్నా కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ అవసరం ఉన్నా కూడా as students you can come directly to me and meet me. Any issues related to extra curricular activities, నేనంటే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ చదువు కూడా ఇంపార్టెంట్. నేను కొంచెం ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ గురించి ఎక్కువ మాట్లాడతా, ఎందుకంటే నేను ఒక నేషనల్ లెవెల్ స్కేటర్ని, స్టేట్ లెవెల్ బాస్కెట్ బాల్ కూడా ఆడినా. నేను స్కూల్ ఉన్నప్పుడు కూడా ఆల్రౌండర్ గా ఉన్నా. ఎవ్రీ స్పోర్ట్ అడగండి, ఆడడానికి రెడీ ఉంటా. ఇంకా కల్చరల్ యాక్టివిటీస్ అంటే ఇంకో విషయం ఇప్పుడు వరకు చెప్పలేదు కానీ కూచిపూడి డాన్స్ కూడా చేస్తాం మనం. కూచిపూడి డాన్స్ కూడా I pursued it for 5 years. ఇంకా మాకు నేను ఫిఫ్త్ క్లాస్ ఉన్నప్పుడైతే కూచిపూడి ఆన్ స్కేట్స్ కూడా చేసి స్టేట్ లెవెల్లో రిప్రజెంట్ చేసి దాంట్లో బ్రాంజ్ కూడా గెలుచుకున్నాను. సో ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అనేవి చాలా ఎంకరేజ్ చేస్తాను. స్కూల్లో ఉన్న టీచర్స్ అందరికీ కూడా చెప్తాను, ఈక్వల్ గా తీసుకోండి స్పోర్ట్స్ కూడా, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఇవి డాన్స్, ఫోక్స్ కానివ్వండి, సింగింగ్, డాన్సింగ్, ఎవ్రీథింగ్. ఎందుకంటే ఆ పిల్లల ఓవరాల్ డెవలప్మెంట్ కి అవి చాలా ముఖ్యం, మనకు తెలుసు. అవి ఉంటేనే వాళ్ళు చాలా సంతోషంగా ముందుకు వస్తారు. చదవడం కూడా అంతే బాగా చదువుకుంటారు. అట్లా అని చదువులు నెగ్లెక్ట్ చేయొద్దు, చదువుకుంటా ఇవన్నీ కూడా రెండు కూడా సమానంగా చేసుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా. All the very best to everybody. ఏమనుకోకండి, ఆలస్యమైంది, మళ్ళీ నాకు వేరే మీటింగ్స్ ఉన్నాయి. మళ్ళీ తప్పకుండా వచ్చి మళ్ళీ అందరినీ కలుస్తాను. Thank you.